శ్రీశైలం జలాశయానికి ఎగువనున్న జూరాల, సుంకేసుల, హంద్రీ నుంచి భారీగా వరద ప్రవాహం వస్తుండటంతో ఈ ఏడాది మూడవసారి డ్యాం రేడియల్ క్రస్ట్ గేట్ ఎత్తి నీరు విడుదల చేశారు. జలాశయం నాలుగు గేట్లను పది అడుగుల మేర ఎత్తి దిగువ నాగార్జున సాగర్కు నీటిని జలాశయం అధికారులు విడుదల చేశారు. శ్రీశైలం జలాశయం ఇన్ఫ్లో ఒకటి ఒక లక్ష ఎనభై తొమ్మిది వేల పద్నాలుగు క్యూసెక్కులుండగా అవుట్ఫ్లో ఒక లక్ష డెబ్బై మూడు వేల ఐదు వందల ఎనభై ఒక క్యూసెక్కులుంది. జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం ఎనిమిది వందల ఎనభై రెండు పాయింట్ ఆరు సున్నా అడుగులుంది. అలానే పూర్తి స్థాయి నీటి నిల్వ రెండు వందల పదిహేను పాయింట్ ఎనిమిది సున్నా ఏడు సున్నా టీఎంసీలు కాగా ప్రస్తుతం రెండు వందల రెండు పాయింట్ ఐదు సున్నా ఐదు ఆరు టీఎంసీలు ఉంది. మరోపక్క కుడి ఎడమ జల విద్యుత్ కేంద్రాలలో పూర్తి స్థాయిలో విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతోంది.